ఫరో ముందు అన్ని అద్భుతాలు చేసి అరణ్యంలో నలభై సంవత్సరాలు వారిని నడిపించుకుంటూ పోషించుకుంటూ ఎంతవరకు వారిని తీసుకొని వచ్చేవాడు కాదు. దేవుడు వారి మానాన వారిని విడిచిపెట్టేస్తే ఐగుప్తు దేశంలోనే వాళ్ళ జీవితాలు అంతమైపోయి ఉండేవి. దేవుడు వారి మానాన వారిని విడిచిపెట్టేస్తే ఏమైపోయి అంటండి, ఐగుప్తు దేశంలో ఎవరూ పాడు చేయకుండానే, ఎవరు వారితో యుద్ధం చేయకుండానే, ఎందుకంటే అప్పటికే అక్కడ వాళ్ళల్లో పుట్టిన మగబిడ్డల్ని బతకనివ్వట్లేదు కదా రాజు. కొన్ని సంవత్సరాలకి వాళ్ళు ఏమైపోయి ఉండేవాళ్ళు, అంతమైపోయి ఉండేవాళ్ళు. కానీ దేవుడు వారిని అలా అంతమైపోనివ్వకుండా వెలుపలికి తీసుకొని వచ్చాడంటే ఉద్దేశం వారిని గెలిపించాలని, వారికి జయ జీవితాన్ని ఇవ్వాలని, వారిని ఒక గమ్యానికి చేర్చాలని, వారిని ఉన్నతమైన వారిగా తీర్చాలని దేవుని ఉద్దేశం. ఇప్పుడు ఒక్కసారి ఇశ్రాయేలీలతో మన జీవితాలను పోల్చుకుంటే మనల్ని దేవుడు ఒక ఉన్నతత్వంలోనికి, ఒక ఆశీర్వాదంలోనికి, ఒక ఆయన తలంపులోనికి, ఆయన పరిచర్యలోనికి, ఆయన పనిలోనికి నడిపించుకోవాలన్న ఉద్దేశం కలిగిన వాడు కనుకే మనల్ని అక్కడే విడిచిపెట్టేయకుండా ఆ మరణంలో, ఆ పాపంలో, ఆ లోకంలో, ఆ అన్యత్వంలో, ఆ భ్రష్టత్వంలో విడిచిపెట్టకుండా కోరి పిలుచుకొని ఏర్పాటు చేసుకో. ఒకవేళ మనతో దేవునికి పని లేదు, మనల్ని దేవుడు కోరుకోలేదు అంటే ఈరోజు ఆరాధించే వారిలో మనం ఉండేవారము కాదు. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఓడిపోవటం దేవుని చిత్తం అయితే అసలు నన్ను ఎందుకు దేవుడు ఏర్పరచుకున్నాడు? నేను జయించటం దేవుని చిత్తం కనుకే నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఎందుకు జయం పొందలేకపోయారు? మరి ఎందుకు జయం పొందలేకపోయారు వారు? ఎందుకు జయం పొందలేకపోయారు అంటే జయించగలిగిన దేవుని సహాయాన్ని వారు కోరుకోలేదు, జయించగలిగిన దేవుని సహాయాన్ని వారు పొందుకోలేదు, జయించగలిగిన దేవుని చేతిని వారు విడిచిపెట్టేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేకాని దేవుడు మనలను ఓటమి చేతులకి అప్పగించేవాడు ఎంత మాత్రము కూడా. ఇంకా మీకు అర్థమవటం కోసం చెప్తాను, ఇంకా మీకు అర్థమవటం కోసం ఒక మాట అడుగుతాను. ఎంతమంది మీ పిల్లలు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోవాలని కోరుకుంటున్నారో చేతులెత్తండి. ఎంతమంది మీ పిల్లలు ఓడిపోవాలి అన్నిటిలో అని అనుకుంటున్నారో చేయెత్తండి. ఎంతమంది మీ పిల్లలు అన్ని విషయాల్లో ఓడిపోవాలని కోరుకుంటున్నారో? కోరుకుంటున్నారా? ఎందుకు కోరుకోరు? ఎందుకు కోరుకోవటం లేదు? ఒకటి, మీ పిల్లలు కాబట్టి. రెండు, వాళ్ళు ఓడిపోతే మీకు దుఃఖం కాబట్టి. మూడు, వాళ్ళు గెలిస్తే మీకు సంతోషం కాబట్టి.
ఆఫ్టర్ ఆల్ ఈ లోకానికి అందించటానికి తల్లిగా తండ్రిగా ఉపయోగపడిన నీకు నాకే అంత బరువు, అంత భారం, అంత దుఃఖం, అంత సంతోషం ఉంటే, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునుపే నిన్నెరిగి, నీ తల వెంట్రుకల నెరిగి, నీ ఎముకల నెరిగి, నీ నరాల నెరిగి, నీ రక్తాన్ని ఎరిగి, నీ జీవాన్ని ఎరిగి, ఆయనలో ఉన్న జీవాన్ని నీకు పోసి, రూపం తెలియని నీకు రూపం ఏర్పరిచి, జ్ఞానం లేని నీకు జ్ఞానాన్ని ఇచ్చి, అన్ని విషయాలను నీకు అనుగ్రహించి ఈ భూమి మీదకి విడిచిపెట్టిన నిన్ను ఆయన ఓడిపోనిచ్చేవాడా? నువ్వు ఓడిపోతే ఆయనకు దుఃఖం కలగదా? నువ్వు ఓడిపోతే ఆయన సంతోషిస్తాడా? నీకే ఎన్ని తలంపులుంటే, ఈ మాటనే యేసు ప్రభు వారు కూడా కొంచెం మార్చి ఒక మాట చెప్పారు. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని కోరుకుంటారే అన్నాడు ఆయన. ఈ మాటకు అర్థం అదే, మీరు చెడ్డవారై ఉండి కూడా మీరు మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని ఎరిగి ఉండగా, మరి ఎంతో మంచివాడైన దేవుడు తన పిల్లలకు చెడ్డవాటిని ఎందుకు అనుగ్రహిస్తాడు? చెడ్డవాటిని ఎందుకు అనుమతిస్తాడు? ఒకటి, మనము మన జీవితాల్లోకి చెడ్డవి లేక ఓటమి లేక మనం ఫలితం లేని భక్తిని చూస్తున్నామంటే కారణం మనం ఆత్మీయంగా ఓడిపోయాం. అక్కడ హాయి పట్టణాన్ని ఓడిపోక ముందే ఒక మనుష్యుడు తన ఆత్మీయ జీవితంలో ఓడిపోయాడు. ఒక కుటుంబం ఆత్మీయంగా ఓడిపోయింది. హాయి పట్టణాన్ని జయించక ముందే ఒక కుటుంబం దేవుని ఎదుట ఓడిపోయి కనిపిస్తుంది. బంగారం ముందు ఓడిపోయింది, లోకం ముందు ఓడిపోయింది, ఆశ ముందు ఓడిపోయింది, ఆకలి ముందు ఓడిపోయింది. తర్వాతే యుద్ధంలో ఓడిపోయారు. మొదట దేవుడు నువ్వు రహస్యంగా ఓడిపోవటాన్ని చూస్తాడు, తర్వాతే నిన్ను బహిరంగంగా ఓడిపోవటాన్ని చూస్తాడు. మొదట నువ్వు ఆత్మీయంగా రహస్యంగా పతనం అవటం ప్రారంభించినప్పుడే నీ జీవితం భౌతికంగా ఓడిపోవటం ప్రారంభమైందని నువ్వు నేను కూడా గుర్తుపెట్టుకోవాలి.